నమస్తే, welcome to our channel. నేను మీ వెంకటేష్. ఇక మన గోషితాత ఉన్నాడు కదా, ఈ గోషితాత సంగతి ఏందనేది ఒకసారి చూద్దాం. అసలు ఈ గోషితాత స్పెషాలిటీ ఏంటంటే, ఇవి పట్టుకుంటాడట. ఇవి ఏమేమి పడతావు తాత అంటే, నేను ఇగో నాకు మెసేజ్ చేసిండు, నేను చూపెడతా ఒకసారి. ఈయన కొన్ని స్పెషాలిటీలు ఉన్నాయి. ఈయనకు ఈయన మంచి కళాకారుడు. ఆ కళ ఏందనేది కూడా మీకు వినిపిస్తా. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇది వీడియో తీసినాక కూడా నేను ఆ గోషితాతకు పంపిస్తా. ఇగో ఒక నిమిషం, ఏంటి అబ్బా ఈ పేర్లు ఏందో కూడా నాకు తెలియదు, మరి ఈ తాత పంపించిండు. అయితే ఏమంటాడంటే, teenmaar mallanna గురించి మాట్లాడతలేవు అని ఎవరో అడిగితే, ఆ పక్క పొంటి అడిగితే, నా రేకుల షెడ్ కాంచెల్లి నా ఉన్న మొత్తం నేను నాకు రేకులు ఉన్నాయా, షెడ్ ఉన్నదా, ఏది ఉన్నది, దర్వాజాలు లేవు, అన్నీ చెప్తున్నారు, నా భాగవతం మొత్తం బయట పెడుతున్నారు అంటే వాస్తవమే కదా. నీకు నీ షెడ్డు నీకు తమ్ముడు వేయించింది వాస్తవమే కదా. దానికి రేకుల షెడ్డుకు నువ్వు తలుపులు పెట్టుకుంది వాస్తవం కదా. నీ ఇంట్లో ఆడోళ్ళను నీకు మహిళలను పనికి పంపిస్తుంది వాస్తవం కదా. నువ్వు గాలి తిరుగుడు తిరుగుతున్నది వాస్తవం కదా. దుబారా తిరుగుడు తిరుగుకుంటే ఇదే అన్నీ అక్కడికి రాని ఉదిర మాటలు మాట్లాడేది వాస్తవం కదా. అన్ని వాస్తవాలు ఎప్పటికీ బయటకు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు నువ్వు అడ్డమైన వాగుడు వాగితే మేము చూస్తలేమా? నీ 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 ఇప్పుడు నువ్వు ఎక్కడ పొగ పెట్టాలో అక్కడ పొగ పెడితే వాస్తవాలు వస్తూ ఉంటాయి. నీ లెక్కనే మేము బూతులు మాట్లాడతలేం కదా. వేస్ట్ ఫెలో, ఎందుకు రానికి ఇది? నువ్వు జర్నలిస్ట్ అది ఏంటిది? అది ఏం భాష నువ్వు వాడేది బోషిడికే? ఇక వాడు వాని స్పెషాలిటీ ఏంది, వాని కథ ఏంది, ఆడు ఏమేమి పడతాడు అనేది నాకు పంపించిండు. ఇప్పుడు వానికి చేసిన తర్వాత వీడియో వానికి కూడా పంపిస్తా. కపిశికలట, ఇవేంటియో మరి నాకు కూడా తెలియదు అసలు. ఇంకోటి ఎండ్రికిచ్చలట. ఈ ఎండ్రికిచ్చలు ఈ భాష ఏందో మరి మనకైతే తెలియదు అది ఎండ్రికిచ్చలు. ఇంకోటి బొంగులు. ఇక ఇంకొక నాలుగో ఐటమ్ ఉంది. ఈ తెలియని కళ. ఇప్పుడు ఈ కళలల్లో ఇప్పుడు ఇవన్నీ ప్రాక్టీస్ పట్టి ఈ ప్రాక్టీస్ బాగా. ఇప్పుడు గోసితాత అంటానికి ఇగో ఆ మడుగులు ఎక్కడ మడుగు పంపిస్తాడు అనేది కూడా, ఏడ పడతాడు అనేది కూడా పంపించిండు. ఇగో ఈ మడుగులో పడతాడట. ఇగో ఈ మడుగే నాకు పంపించిండు ఆడే కొప్పు సంజీవ్ ఇక్కడ ఉన్నదా, ఈ మడుగులో పడతా అని పంపించిండు. ఇగో ఇదే మడుగులో పడతా అంటాడు. అయితే ఇంకోటి ఏంటిదంటే ఉచ్చమడుగు చేపలట. ఉచ్చమడుగు చేపలు ఇగో ఇంట్లో పడతారట, ఇంట్లో పడతారట. అంటే మీరు ఎవరికి చెప్పద్దు, అది నాకు పంపించు సీక్రెట్గా నాకు పర్సనల్గా పంపించిండు. ఇదే కళ కాకుండా, ఈ కళ కాకుండా ఏది కపిసిక్కలు, ఎండ్రకిచ్చలు, బొంగులు, ఉచ్చల మడుగు చేపలు, ఇవి కాకుండా ఇంకో కళ ఉన్నది ఈయన దగ్గర, నేను చూపెడతా మీకు ఈరోజు వినిపించాలి. ఎందుకంటే కళాకారులు ఎంకరేజ్ చేయాలి. వానికి ఎంకరేజ్ చేసే తెలివి లేదు కానీ మనకు ఉన్నది.
ఇగో ఇదే కళ.
ఇక వచ్చిన ఊకుంటారా? ఏమంటే కూర్చుంటారా? కూర్చోగానే అయ్యవారు ఊకుంటాడా? అయ్యవారు ఏమంటుడు? ఏయ్ కూసున్నారు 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 కూసున్నారు. అరే ఇక ఈ కూసున్న చూసి అన్నాడట. ఆ అయ్యవారు ఎప్పుడైతే వచ్చే చూసి కూసున్నారు కూసున్నారు అనగానే ఈ ముసలోడు ఊరుకుంటాడా? ఓ కొడుక, ఇది ఇంకా
ఇది కళ, ఆ గోషిగాని కళ ఇది. నీ కళలో నువ్వేదో పాడుగాక నీకు ఎందుకురా ఇవి? మళ్ళీ మళ్ళా నన్ను ఎడబడితే అటు తిట్టుడు, ఎవరు పడితే అన్న తిట్టుడు, ఎందుకు నీకు ఎందుకు వచ్చింది బాధ చెప్పు. ఆ రేకుల షెడ్డుకు ఇంత తలుపులు పెట్టుకొని ఇంత ఇంట్లో మంచిగా చూసుకుంటే సరిపోయా. ఆ గోశేషం కట్టుకొని ఏమైనా పోరాని కెమెరాను పట్టుకొని ఇవన్నీ ఎందుకురా నీకు వారి? నీ కళ ఏందో నీ కళలో అలా పాడైతే ఏమవుతుంది? అక్కడికి రాని తిరుగుడు ఇన్ని రోజులు అది ఆ పార్టీ ఈ పార్టీ అనుకుంటా అట్లా గాలి తిరుగుడు తిరిగి నువ్వు, మాకు తెలుసు అది. నువ్వు ఎక్కడెక్కడ తిరిగినావు ఏం కథ అని. నువ్వు ఇంకా నీకు తెలియని విషయం ఏంటంటే నువ్వు ఎవరి పేరు అయితే చెప్పుకొని నువ్వు ఇప్పుడు బాగా ఎగురుతున్నావో నువ్వు అక్కడ ఆ అసలు దందా కూడా నేను తీయగలుగుతా ఈరోజు. నువ్వు ఎవరి దందా బయట పెట్టలేవు కావచ్చు, కాకపోతే నీ ముంగటోనుడు ఏం చేసిండు, నీ ఇంకా అసలు నువ్వు ఏ పార్టీ పేరు చెప్పుకొని పెద్ద ఎత్తున ఎగురుతున్నావు ఆ పార్టీ కథ ఆ పార్టీ అవన్నీ నేను బయటకు తీయ నాకు శక్తి ఉన్నది. నీ లెక్క ఏదో వేషం వేసుకుని ఎగరటం కాదు నేను. గుర్తుపెట్టుకో, మాట్లాడే ముందు ఏం మాట్లాడుతున్నాం మనం, దేనికోసం మాట్లాడుతున్నాం. వీడట బీసీల గురించి మాట్లాడు, నువ్వు బీసీ వారు అసలు? నువ్వు బీసీల గురించి మాట్లాడుతా అనుకుంటా బీసీలనే టార్గెట్ చేసి అంత బీసీలను ఎటు పడితే అటు తిట్టుకుంటా మళ్ళీ బీసీలు కాదు, వీడు ఒరిజినల్ బీసీ కాదు, ఒరిజినల్ బీసీలు డూప్లికేట్ బీసీలు ఉంటారా బీసీలలో బేవకూఫ్గా అన్ని తమాషాలు. అదే కంటెంట్ తెలియదు, వేస్ట్ ఫెలో. అసలు వీని డిఎస్పీ పార్టీ గురించి వీని అడిగితే వాడు ఎవడో వాడు మొన్నటి పోరాడు, వాడు పోరానికి ఏం వానికి ఏం తెలియదు, ఉట్టే గాయ గాయ తిరుగుడు కానీ ఆయనకి సబ్జెక్ట్ తెలియదు మన తెలియదు అంటారు. నీ గురించి వీడియోలు తీయాలంటేనే అది అవుతుంది, నాకైతే మాట్లాడాలంటేనే అది అవుతుంది. నీ కళ ఏంది? నీ కళ మంచి కళ ఉన్నది, ఆ కథ చెప్పుకుంటే బతుకురా. బోసిడికి అడ్డమైన బాట మాటలు మాట్లాడుకుంటా. నీ ఇంటికి దర్వాజాలు నీ బామ్మరి దాడే వాళ్ళు చెప్తారా నీ ఇంటికి నీకు ఇంటికి దర్వాజా లేదని నేను కనుక్కున్నాను, నువ్వు ఏం చెప్తున్నావు అని కనుక్కోలేదా? నాకు తెలియదారా? నీ ఇంటికి దర్వాజా పెట్టినావా పెట్టలేదని చెప్పినోడిని, నీ ఇంటికి దర్వాజా పెట్టినావా పెట్టలేదని చెప్పినోడిని నువ్వు ఏం చేస్తావు, నువ్వు ఎంత బేవకూఫ్ అని నాకు తెలియదా? బోసిడికే సక్క పని చూసుకో, అడ్డమైన వాగుడు కాకుండా. బూతులు నువ్వు ఎట్లా మాట్లాడితే మేము అట్లా మాట్లాడగలుగుతాం. 100కు 100% మేము మనుషులమే, మాకు రెండు చేతులు ఉన్నాయి, నాలుగు ఉన్నది. నువ్వు ఏమంటే మేము అనగలుగుతాం. కాకపోతే సంస్కారం అనేది అడ్డం వస్తుంది.
దయచేసి ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేయండి. ముఖ్యంగా ఆ గోషిగానికి తెలియదాకా చెప్పేదాకా తెలియజేయండి. ఎందుకంటే వాడు తెలుసుకోవాలి వాని గురించి. మనకు అన్నీ తెలిసినాయని కూడా వాడు ఇలా వీడియో చేసి చెప్పిందంటే వానికి ఎంత కాలుతుంది అనేది మీరు అర్థం చేసుకోండి ఒకసారి. సోషల్ మీడియాలో ఏదో వ్యూస్ వచ్చడానికి అంత మాత్రమే పనిచేస్తాను, వేరే దేనికి పని చేయవు. నీకు దమ్ము ఉంటే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్నా లేకపోతే ఒక ఎంపీటీసీ క్యాండిడేట్నా గెలిపిస్తుందాం. ఎవరినో 150 ఓట్లు 200 ఓట్లు ఎమ్మెల్యే క్యాండిడేట్ నిల్చుంటే వడ్డోని పట్టుకొని ఆ మైకు పెట్టి talwarthatha నేను ప్రతిసారి గుర్తున్నా గుర్తున్నా నిన్ను గుర్తున్నా జోకర్ గారిని గుర్తుంచుకుంటానని ఎప్పుడు చెప్తి. బోషిడికి అర్థమైన పదజాలం వాడుకుంటా బీసీలను తిట్టుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి గోషిగాని కథ. మీరు లైక్ చేయండి, ఎక్కువ మంది షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో పెట్టిన తర్వాత ఇక కింద ఈ గోషిగాడు కామెంట్లు పెట్టిస్తాడు, నీ భాగవతం మొత్తం తెలుసురా, నీ కామెంట్లు పెట్టించుడు. ఈయన ఛానల్లో వీడు పెడతాడు, ఆ కామెంట్లు పెట్టినాక వెంటనే వీడు చూస్తాడు, దానికి మళ్ళీ లైక్ కొడతాడు. వీని చెంచగాళ్ళు వస్తారు, వీని చెంచగాళ్ళు ఇంకా మధ్యలో నాకు ఫోన్ చేసుడు, తల్వార్ తాతని ఏమంటారు నువ్వు, తల్వార్ ఇవ్వను మరి నువ్వు అసలు ఇవ్వనికి తెలుసురా తల్వార్ తాత అంటే. తల్వార్ తాతనట koppu ramulu thatha, కొప్పు సంజీవిని పేరు. అయితే పల్లె రాములు అని ఒక ఆయన ఉంటాడు, మీకు తెలుసు మిత్రులారా. పల్లె రాములు అని కామెడీ చేస్తూ ఉంటాడు, హెచ్ఎంటీవీలో ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాడు. అది పెట్టుకొని కొప్పు సంజీవ్ పల్లె ఈ రాములు ఎట్లయితాడా, ఈయన పేరు రాములు, రాములు ఎట్లయితాడు, సంజీవ్ అన్న పేరు రాములు, కొప్పు రాములు తాతనట. రాములు తాత అంటే ఇక రాములు అంటే ఫేమస్ అవుతుందని ఒక గోషి కట్టుకొని రాములు తాత వేషం వేసుకొని, గోషిడికి అర్థం ఉండదు పర్థం ఉండదు. మనం ఎవరికి అక్కడికొచ్చే పని చేయి, జనానికి అక్కడికొచ్చే పని చెప్పు, ఏదైనా చెప్పు, సమాచారం చెప్పు. నీకు అంత ప్రేమ ఉంటే జనాల మీద తిరుగు, లేకపోతే రోజు ఒకటి ఒక సబ్జెక్టు తీసుకొని మాట్లాడు. అక్కడికైనా పదాలు ఎందుకురా వినబడతా అన్నది తిట్టుడు అది ఇది ఏమనంటే దేనికి వచ్చిన పని అది చెప్పు. ఫస్ట్ దర్వాజా పెట్టుకోను, ఫోన్పే గూగుల్ పే అయినా పెట్టు, నాకు ఇంట్లో దర్వాజాలు లేవు, ఫోన్పే గూగుల్ పే పెట్టి నాకు సాయం చేయరని పెట్టు. ఎందుకు ఇంట్లో కష్టపెట్టి ఈ బుడుబుక్కలాట అంతా సేమ్ బుడుబుక్కలో లెక్కనే ఉన్నావు. ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తానికి మన గోషి తాత. ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇగో గోషి తాత దగ్గర మీకు కావాలంటే కపిసిక్కలు, ఎండ్రకిచ్చలు, బొంగులు, ఇగో ఉచ్చలమడుగు చేపలట ఇవి దొరుకుతాయట, తీసుకొచ్చుకోరి. ఉంటాం మరి.